కనీసం సార్వకాలంలో 3-4 సైక్లోన్స్.
సాధారణ పరిస్థితుల్లో మార్కెట్ను దృష్టిలో పెట్టుకుని
BPT 5204 Samba Masoori 1262 అనేటువంటిది
స్వర్ణకు ప్రత్యామ్నాయంగా తీశారండి. అది
43 బస్తాల దాకా కూడా తీసి 1275 అనేటువంటి రకం ఏంటంటే మీ
ముంపుని తట్టుకునే రకాల పట్ల కూడా.
చౌడుని తట్టుకోవడమే కాకుండా అధిక దిగుబడి.
ఖరీఫ్ వరి సాగులో ఉత్సాహంగా ముందడుగు వేస్తున్న రైతులు, అధిక దిగుబడినిస్తున్న మేలైన వరి రకాలు. ఖరీఫ్ కాలం ప్రారంభమైంది. మాగాని వరి సాగులో రైతులు ఉత్సాహంగా ముందడుగు వేస్తున్నారు. భూములు దుక్కిదున్ని నారుమడుల తయారీలో రైతులు నిమగ్నమయ్యారు. ఈ సమయంలో రైతులు పాటించాల్సిన ముఖ్యమైన జాగ్రత్త రకాల ఎంపిక. వరి సాగులో కాలానుగుణంగా వస్తున్న మార్పులు, వాతావరణ ఒడిదుడుకులను తట్టుకుని రైతులు మంచి ఫలితాలు సాధించే దిశగా శాస్త్రవేత్తలు అనేక రకాలను రూపొందించారు. దీనివల్ల గత దశాబ్ద కాలంగా వరి దిగుబడుల్లో గణనీయమైన ప్రగతి కనిపిస్తోంది. ఖరీఫ్ పంటకాలంలో రైతులు మధ్య, దీర్ఘకాలిక వరి రకాలను ఎక్కువగా సాగు చేస్తారు. దీర్ఘకాలిక రకాల పంటకాలం 140 నుండి 160 రోజులు, మధ్యకాలిక రకాల పంటకాలు 125 నుంచి 135 రోజులు ఉంటుంది. సాగునీటి వసతి, మార్కెట్ గిరాకీని దృష్టిలో ఉంచుకుని ఆయా ప్రాంతాలకు అనుగుణంగా చీడపీడలను తట్టుకునే మేలైన వరి రకాలను రైతులు ఎంచుకోవాలి. ఈ విషయమై కర్షక మిత్ర ఏలూరు జిల్లా ఏలూరు ఏరువాక కేంద్రం కోఆర్డినేటర్ డాక్టర్ కె ఫణికుమార్ను కలిసింది. మార్కెట్ డిమాండ్తో పాటు ఆయా ప్రాంతాల వాతావరణ పరిస్థితుల్లో అధిక దిగుబడినిచ్చే రకాలను రైతులు ఎంపిక చేసుకోవాలి. నూతన రకాలు కూడా రైతులకు అందుబాటులో ఉన్నాయని శాస్త్రవేత్త కర్షక మిత్ర ద్వారా రైతులకు తెలియజేశారు.
డాక్టర్ ఫణికుమార్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
ఇప్పుడు కోస్తా జిల్లాల్లో ముఖ్యంగా ఇటు కృష్ణా డెల్టా, ఉభయ గోదావరి జిల్లాలు, అటు ఉత్తర కోస్తాలో ఉత్సాహంగా ఈ వరి సాగు వైపు ముందడుగు వేస్తున్నారు. దక్షిణ కోస్తాతో పోలిస్తే ఇక్కడ వ్యవసాయ స్థితిగతులు అనేవి విభిన్నంగా ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతం ఖరీఫ్ వరి సాగుకు సిద్ధమవుతున్న రైతాంగానికి రకాల ఎంపికలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
రకాలు అనేటువంటిది మన కోస్తా జిల్లాలకు కానీ తీసుకున్నప్పుడు అండి, కనీసం మన సార్వకాలంలో 4 నుంచి 5 సైక్లోన్స్ దాకా ఇప్పుడు కూడా రావడం జరుగుతుంది. అంటే గత సంవత్సరం చూసుకున్నట్లయితే ఒక సైక్లోనే వచ్చింది, మిచాంగ్ సైక్లోన్ అనేటువంటిది. అది కూడా పంట కోత అయినా వచ్చింది కాబట్టి సరిపోయింది. అంతగా గత 3-4 సంవత్సరాలు కానీ తీసుకున్నప్పుడు మనకి కనీసం సార్వకాలంలో 3-4 సైక్లోన్స్ దాకా రావడం జరుగుతుంది. ఇటువంటి సమయంలో ఏంటంటే మనకు ముఖ్యంగా చేను మీద పంట అనేటువంటిది పడిపోకూడదు. కాండం దృఢంగా ఉండి ఈ సైక్లోన్స్ని తట్టుకునేటువంటి రకాలు కావాలి. అంతేకాకుండా మనకి చేను మీద మనకి మొలక రాకుండా ఉండేటువంటి రకాలను ఎంపిక అయితే చేసుకోవాలండి.
సాధారణ పరిస్థితుల్లో మార్కెట్ను దృష్టిలో పెట్టుకుని ముందు అడుగు వేసే రైతాంగానికి మీరు ఎటువంటి రకాలను సిఫార్సు చేస్తారండి?
మధ్యస్థ సన్నగింజ నుంచి సన్నగింజ రకాలు కూడా బాగా ఎక్కువగా వేస్తున్నారు. మనకి ఏంటంటే BPT 5204 Samba Masoori అని అందరికీ తెలుసున్న రకమే, చాలా పాత కాలపు రకం ఇది.
ఇది కూడా మనకి సాగు చేస్తారు. 150 రోజులు పంటకాల పరిమితి ఉంటుంది. ఇది చేను పడిపోవడం, మనకి దాంట్లో గింజ మొలకెత్తడం ఇవన్నీ జరుగుతున్నాయి.
దోమపోటు, అగ్గితెగులు రకరకాలు.
అయినప్పటికీ కూడా ఎందుకంటే తినటానికి బాగా అనుకూలంగా ఉంటుంది, రుచిగా ఉంటుంది అన్న ఉద్దేశం చేత చాలామంది మనకి ఇక్కడ వేయడం జరుగుతుంది. కానీ ఈ మధ్య కాలంలో దాని యొక్క విస్తీర్ణం పర్టికులర్గా మనం ఏలూరు, గోదావరి జిల్లాలో చూసుకున్నట్లయితే విస్తీర్ణం అయితే తగ్గుతుందండి. దీనికి మనం ఆల్టర్నేటివ్గా మార్టేరు నుంచి 1224 అనేటువంటిది మార్టేరు సాంబా అనేటువంటి రకాన్ని తీసుకురావడం జరిగింది. అది 130 రోజులు పంటకాలంగా చెప్పుకుంటాము. చేను పడిపోదు, కాండం దృఢంగా ఉంటుంది. కొంతవరకు మనకి దోమని, ఎండాకు తెగులు కూడా తట్టుకుని మనకి మంచి రకంగా చెప్పుకోవచ్చు అండి అది. అలాగే మనకి 1262 అనేటువంటిది ఇంకోటి రకాన్ని కూడా మార్టేరు పరిశోధన కేంద్రం వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. దాన్ని మనం మార్టేరు మషూరి అని చెప్తాము. ఇది 155 రోజులు పంటకాల పరిమితిగా చెప్తాము. కానీ రైతు పొలాల్లో చూసినప్పుడు మేము 160 రోజుల దాకా వెళ్ళడం కూడా గమనించాము. బాగా సన్నగింజ ఇది, మంచి దిగుబడి, పిలకల శాతం ఎక్కువగా ఉంది. మిగతా రకాలతో పోల్చుకున్నప్పుడు దీని యొక్క దిగుబడి కూడా ఎక్కువగా రావడం, 38 బస్తాల దాకా మీకు దిగుబడి రావడం అనేటువంటి జరుగుతుందండి. ఇది ఎండాకు తెగుల్ని తట్టుకుంటుంది, కొంతవరకు తట్టుకుంటుంది. అలాగే దోమపోటును కూడా తట్టుకొని అధిక దిగుబడిని ఇచ్చే రకంగా మనం చెప్పుకుంటాము. చేను కూడా ఎక్కడా కూడా పడిపోలేదు. అందువల్లనే దీన్ని చాలామంది ఆర్గానిక్ ఫార్మర్స్ ఈ మధ్యకాలంలో దీని మీద మక్కువ చూపుతున్నారు. 1262 అనేటువంటి రకాన్ని మీకు గింజ ఎల్బీ రేషియో తీసుకున్నట్లయితే సన్న గింజలోకి వస్తుంది, 2.6 కన్నా ఎక్కువ మీకు.
గింజ నాణ్యత ఏ విధంగా ఉందండి?
అలాగే మనకి ఇది తినడానికి కూడా చాలా అనుకూలంగా ఉంది బట్టే మనకి ప్రకృతి సేద్యంలో కానీ, నేచురల్ farming అంటాం కదా దాంట్లో కానీ, ఇలా ఆర్గానిక్ ఫార్మింగ్లో కూడా ఇద్దరు రైతులంగా ముందుకొచ్చి ఈ రకాన్ని పండించుకోవడం జరుగుతుంది. దీని పులిహోర కూడా మిక్కిలి అనుకూలంగా గమనించడం కూడా జరిగింది. ఇంకా మనకు ముఖ్యంగా స్వర్ణ అనేటువంటిది ఒకప్పుడు ఈ ఏరియాలో చూసుకున్నప్పుడు మనకి కనీసం 80 నుంచి 90% ఉండేది. ఈ మధ్య కాలంలో మన పర్టికులర్గా ఏలూరు జిల్లాలో చూసుకున్నప్పుడు 27% స్వర్ణ అనేటువంటి రకం ఉంది, 24% 1061 అనేటువంటి రకం ఉంది, 15 నుంచి 20% దాకా 1318 అనేటువంటి రకం ఉంది మీకు. అంటే 2022లో మనకి 1318 అనేటువంటి రకం రిలీజ్ అవ్వడం జరిగింది. ఇప్పటికే చాలా వరకు విస్తీర్ణం బాగా పెరిగింది.
అంటే స్వర్ణకు ప్రత్యామ్నాయంగా తీశారండి అది?
అవునండి, మనకు సైక్లోన్స్ కానీ ఇవి కానీ వచ్చినప్పుడు స్వర్ణ అనేటువంటిది బాగా తక్కువ దిగుబడి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మనకి 1318 అనేటువంటిది మార్టేరు పరిశోధన కేంద్రం నుంచి రావడం జరిగింది. ఇది 150 నుంచి 155 రోజులు కాలపరిమితి కలిగి ఉంది. మీకు తక్కువ నత్రజనితో ఎక్కువ దిగుబడి ఇచ్చే రకంగా పేర్కొనవచ్చు దీన్ని. అంతేకాకుండా ఇది నత్రజని తగ్గించుకున్నట్లయితే ఎండాకు తెగులు కూడా దీనికి తక్కువగా వస్తుంది. అలాగే మీకు దోమపోటును కూడా కొంతవరకు తట్టుకుంటూ ఉంటుంది. దీన్ని మిల్లర్స్ ఫ్రెండ్లీ అని కూడా చెప్పుకోవచ్చు. మనకి నిండు బియ్య శాతం 60% కన్నా ఎక్కువగా ఉండడం కూడా గమనించడం జరిగింది. దీంట్లో మడమతాలు అనేటువంటిది లేదు మీకు. పొట్ట తెలుపు కూడా చాలా తక్కువ లేనట్టుగానే మనం చెప్తూ ఉంటాము. ఇది దిగుబడి కానీ చూసుకున్నట్లయితే అండి 35 నుంచి 40 బస్తాల దాకా సార్వాలా రావడం జరుగుతుంది కొన్ని ఎకరాకి వచ్చేసి మీకు.
ఎకరానికి అండి?
అలాగే కొంత ఏరియాలో మనకి ఇటు కృష్ణా జిల్లా బార్డర్ కానీ వచ్చి చూసుకున్నట్లయితే 42, 43 బస్తాల దాకా కూడా తీసుకోవడం జరిగిందండి. వీటితో పాటుగా మనకి స్వర్ణకి తర్వాత కాలంలో మనకి 1061 అంటే ఇంద్ర అనేటువంటి రకాన్ని తీసుకురావడం జరిగింది.
ఇది ఇంద్ర అనేటువంటి రకం కూడా మనకు 150 రోజుల పంటకాలం.
1061ని మిల్లర్లు ఎక్కువగా ఇష్టపడుతున్నారు, బియ్యం రికవరీ ఎక్కువ ఉందని.
బియ్యం రికవరీ ఎక్కువగా ఉంటుంది.
అయితే చేను మీద పడిపోవటం అనేది ప్రధాన మైనస్ పాయింట్ అయింది దీనికి.
అవునండి.
దీనికి ప్రత్యామ్నాయంగా కూడా కొన్ని రకాలు రూపొందించింది మార్టేరు పర్సన్ వస్తాను,
అవునండి. మనం 1275 కూడా మనం ప్రత్యామ్నాయంగా చెప్పుకోవచ్చు. ఈ మధ్యనే అది సివిఆర్సి ద్వారా కూడా సెంట్రల్ వెరైటీ రిలీజ్ కమిటీ ద్వారా రిలీజ్ అయ్యింది. అవి కొత్త వెరైటీ మేము ఇప్పుడు రైతులు దీంట్లో ఇవ్వడం కూడా జరుగుతుంది.
కొత్త వెరైటీ.
ఎవాల్యుయేషన్ టెస్ట్ కూడా చేస్తున్నామండి. 1275 అనేటువంటి రకం ఏంటంటే మీకు 140 రోజులు పంటకాలంగా చెప్పుకుంటాము. కొంతవరకు అగ్గి తెగులు కూడా తట్టుకుంటుంది. మధ్యస్థ సన్నగింజగా చెప్పుకోవచ్చు. ఇది 10 కొత్త రకం అండి.
కొత్త రకం.
1061 ప్రత్యామ్నాయంగా చెప్పుకోవచ్చు.
అది మినీ కిట్గా ఇవ్వాలి రైతులకి.
రైతులకంటే మనకి దీంట్లో 2 రకాల వెరైటీలు రిలీజ్ ఉంటుందండి. స్టేట్ ఒకటి, సెంట్రల్ ఒకటి అని చెప్పేసి. స్టేట్ వెరైటీ రిలీజ్ కమిటీస్లో మనం మినీ కిట్లుగా ఇచ్చి తర్వాత మనం ప్రపోజ్ చేసి అది ఆ వెరైటీ రిలీజ్ అవుతూ ఉంటుంది. కానీ ఇది మనకి సెంట్రల్ ద్వారా వచ్చింది కాబట్టి మనకి ఆల్రెడీ రిలీజ్ అయ్యింది.
హ్మ్.
అంటే ఆల్రెడీ టెస్ట్ చేశారు. సెంట్రల్ కమిటీ వాళ్ళు ఏంటంటే ఏ రాష్ట్రాలకి ఈ రకం ఉపయోగపడుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది.
హ్మ్.
సో దాంట్లో మన రాష్ట్రంలో ఉపయోగపడుద్దని చెప్పారు. అందుగుణంగానే మనం రైతుల పొలాల్లో కూడా టెస్ట్ చేస్తున్నాము. ఇక్కడ కూడా అభ్యుదయ రైతులను చాలామంది మనం సెలెక్ట్ చేసుకున్నాం ఈ సంవత్సరం.
హ్మ్.
అదేవిధంగా మనం 1275 ఇస్తున్నాం ఈ సంవత్సరం.
హ్మ్.
క్రితం ఏడాది అంటే లాస్ట్ ఇయర్ కానీ తీసుకున్నప్పుడు 1310 అనేటువంటి రకాన్ని ఇవ్వడం జరిగింది జిల్లాల అభ్యుదయ రైతులకి. ఆ 1310 అనేటువంటి రకం కూడా 1075కి ప్రత్యామ్నాయంగా మనం చెప్పుకోవచ్చు.
హ్మ్.
130 రోజుల పంటకాల పరిమితి, చేను అంటే కాండం దృఢంగా ఉండి చేను మీద పడిపోకుండా ఉన్నటువంటి రకం, మంచి దిగుబడి ఇచ్చింది.
హ్మ్.
అది కూడా మీకు 38 నుంచి 40 బస్తాల దాకా మీకు గత సార్వకాలంలో రావడం జరిగింది.
హ్మ్. హ్మ్.
కొంతవరకు ఎండాకు తెగులు కూడా తక్కువగానే రావడం, దోమపోటును కూడా తట్టుకుని నిలబడడం గమనించడం జరిగింది.
1275 దిగుబడి ఎలా ఉందండి?
దిగుబడి అనేటువంటిది ఇప్పుడు మనం చూడాలండి. ఇప్పుడు ఆల్రెడీ మనం ఇస్తున్నాం రైతాంగానికి ఈ సంవత్సరం.
హ్మ్. అంటే సెంట్రల్ లెవెల్లో రిలీజ్ అయింది కాబట్టి ఒక అంచనా ఉంటుంది ఎకరానికి.
అంటే అది కూడా 35, 36 బస్తాల దాకా మనం చెప్పుకోవచ్చు ఎకరాకి వచ్చేసి మీకు.
హ్మ్.
ఇప్పుడు మార్టేరు నుంచి రిలీజ్ అయినటువంటి అన్ని రకాలు కూడా ఇంచుమించుగా ఈ మధ్య సార్వకాలంలో మంచి దిగుబడులనే ఇస్తున్నాయండి. ఒకప్పుడు మనకి చాలా తక్కువ దిగుబడులు 30, 32 బస్తాలు ఉండేటువంటిది మనకి ఇప్పుడు 38, 40 బస్తాల దాకా మనకి సార్వకాలంలోనే మనం తీయడం జరుగుతుంది.
హ్మ్. అటు తెలంగాణతో పోలిస్తే భూములు అనేవి భిన్నంగా ఉంటాయి. ఎక్కువగా లోతట్టు ప్రాంతాలు అధికంగా ఉంటాయి. సో ముంపుని తట్టుకునే రకాల పట్ల కూడా దృష్టి సారించాలి. మీరేమంటారండి?
అవునండి. ఇటువైపు మనకు పర్టికులర్గా చూసుకున్నట్లయితే ఈ కోస్తా ప్రాంతాల్లో మనకి ఎక్కువగా ముంపును తట్టుకునేటువంటి రకాలు కావాలని ఇటు రైతాంగం వాళ్ళు అడుగుతున్నది. మనం కూడా చూసినట్లయితే అదే విషయాన్ని గమనిస్తున్నాము. మనకి పాత PLA 1100 అని చెప్పి పూల వరి పరిశోధనా కేంద్రం నుంచి రిలీజ్ అయిందండి ఆ వెరైటీ.
బాడవ మషూర్ అండి.
అది బాడవ మసూరి అనేటువంటి రకం. అది 160 రోజులు పంటకాలం ఉంటుంది మనకది. అది వచ్చేటప్పటికి మనకి ఎక్కువ దిగుబడి రావడం అనేటువంటిది కూడా జరుగుతూ ఉంటుంది. ముంపును తట్టుకునేటువంటి రకంగా చెప్పుకుంటాము. అదే రకంగా మనకి మార్టేరు నుంచి మరలా మనకి 1064 అనేటువంటి రకాన్ని మనకి రిలీజ్ చేయడం జరిగింది. దాన్ని అమరా అంటాం మనం. అది కూడా మనకి ఏంటంటే 150 రోజులు పంటకాలం ఉంటుంది. అంతేకాకుండా దోమపోటును కూడా కొంతవరకు తట్టుకుంటుంది. చేను మీద పడిపోనటువంటి రకం అది మీకు. కాబట్టి అటువంటి రకాలను మనం సాగు చేసుకోవచ్చు. అలాగే మనకి ఈ మధ్య కాలంలో మనకి 1140 భీమా అనేటువంటి రకాన్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది మార్టేరు నుంచి. అది కూడా మీకు. సో అది మీకు 140 రోజులు పంటకాల పరిమితి, మీకు మధ్యస్థ సన్నగింజ, మీకు చాలా మంచి రకంగా మనకు అది కూడా కొంతవరకు ముంపుని తట్టుకునేటువంటి రకంగా చెప్పుకోవచ్చు. ఒక వారం రోజుల దాకా ముంపుని తట్టుకుంటుంది. ఈ మధ్య 2022లో మనకి ఇంకొక రకాన్ని రిలీజ్ చేయడం జరిగింది. మార్టేరు నుంచి 1232 అనేటువంటి రకం రిలీజ్ చేయడం జరిగింది. ఇది మనకి పిలక తొడిగే దశలో కనీసం మనకి 14 రోజులు ముంపు వచ్చినప్పటికీ కూడా మనకి తట్టుకుని అధిక దిగుబడిని ఇచ్చే రకంగా చెప్పుకోవచ్చు. దీని యొక్క గింజ కూడా మనకి సన్న గింజ ఉంటుంది. మనకి చాలా వరకు చేను పడిపోకుండా మనకి దిగుబడి ఇచ్చేటువంటి రకంగా మనం పేర్కొనవచ్చు. మనకు 140 రోజులకి పంటకాలం వస్తుంది. ఇటువంటి రకాలు మనం సాగు చేసుకున్నట్లయితే ముంపును కూడా తట్టుకునేటువంటి రకాలుగా మనం చెప్పుకోవచ్చండి.
భూములు స్థితిగతులు అనేవి కొంత వరి సాగుకు అనుకూలంగా లేని పరిస్థితి. చౌడు లక్షణాలు అధికంగా ఉండటం వల్ల అన్ని రకాలు సాగు చేయడానికి వీలు లేని పరిస్థితి.
సో
సో అటువంటి రైతులు, చౌడు భూములు ఉన్న రైతులు ఎటువంటి రకాలు సాగు చేసుకోవాలి?
ఈ చౌడు భూముల్లో మనకి ఏంటంటే మనకి యాజమాన్య పద్ధతులు కూడా చెప్తా ఉండి ఒక వెరైటీసే కాకుండా జీలుగా జనుము లాంటి వాటిని వేసుకుని సమ్మర్లో దాన్ని దున్నేసుకున్నట్లయితే కొంతవరకు చౌడుని మనం నివారించుకోవచ్చు. అదేవిధంగా మన వెరైటీస్కి కానీ వచ్చినప్పుడు ఏంటంటే 1061 అనేటువంటి రకం, ఇంద్ర అనేటువంటి రకం కొంతవరకు చౌడుని తట్టుకొని దిగుబడి ఇచ్చే రకంగా చెప్పుకోవచ్చు. మచిలీపట్నం MCM varieties అనేటువంటిది మచిలీపట్నం వరి పరిశోధన కేంద్రం నుంచి రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మనకి పాండురంగ 100 అనేటువంటి రకాన్ని మనం పాండురంగ అనేటువంటి రకాన్ని రిలీజ్ చేయడం జరిగింది. అది చాలా వరకు చౌడుని తట్టుకొని మంచి దిగుబడిని ఇస్తుంది. ఇక్కడ రైతు పొలాల్లో కూడా 103 కూడా ఇవ్వడం జరిగింది. మంచి దిగుబడులను అయితే సాధించడం జరిగింది. ఇవన్నీ కూడా చౌడుని మనకి తట్టుకుంటున్నాయి. మనకి చౌడుని తట్టుకోవడమే కాకుండా అధిక దిగుబడిని ఇస్తున్నాయి. మీకు చౌడు పొలాల్లో వేసినప్పుడు చాలామంది మనకి చెప్తూ ఉంటారు, పిలక సరిగ్గా రాలేదు సార్, లేకుంటే కంకి సరిగ్గా రావట్లేదు, నిండుకోవట్లేదు.
మనకి దిగుబడి చాలా వరకు తగ్గిపోతుంది, 25, 26 బస్తాలే వస్తాయి అంటున్నారు. కానీ పాండురంగ అనేటువంటి రకం కానీ, 103 అనేటువంటి రకం కానీ, ఇవి కానీ మనం వేసుకుని మనం అక్కడ టెస్ట్ చేసినప్పుడు అన్నిట్లో కూడా మనకి 32 నుంచి 35 బస్తాల దాకా దిగుబడి రావడం అనేటువంటిది గమనించడం జరిగింది. సో మన యూనివర్సిటీ వాళ్ళు ఏంటంటే అటు చౌడుని తట్టుకునేటువంటి రకాలు ఇవ్వడం జరుగుతుంది, అలాగే ముంపును తట్టుకునేటువంటి రకాలు ఇవ్వడం జరుగుతుంది. వాతావరణ అననుకూల పరిస్థితులను తట్టుకుని నిలబడి రైతులకి ఎక్కువ దిగుబడి ఇచ్చేటువంటి రకాలను కూడా రూపొందించడం జరిగింది. రైతులు అవగాహన పెంచుకుని ఇవన్నీ రైతులు కానీ వేసుకున్నట్లయితే సార్వాలో మనకు అధిక దిగుబడులు సాధించడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి ఏరువాక కేంద్రం తరపున రైతులకు తెలియజేయడం జరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.